హలో అండి, ఈరోజు మనం ఎన్నో ప్రయోజనాలున్న వెల్లుల్లి నిల్వ పచ్చడి ఇంట్లోనే ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. మనకి ఈ వెల్లుల్లితో చాలా ప్రయోజనాలు ఉన్నాయండి. మనం వెల్లుల్లిని రోజు తినడం వల్ల గుండెకి బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరుగుతుంది. అలాగే మన బాడీ లోపల రక్తం గడ్డ కట్టకుండా కూడా కాపాడుతుంది. దీనికోసం స్టవ్ ఆన్ చేసి ఒక కళాయి పెట్టుకొని దానిలో 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ మెంతులు వేసుకొని కలుపుకుంటూ వేయించుకున్న తర్వాత ఫైన్ పౌడర్గా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కళాయిలో పావు కప్ వేరుశనగ నూనె వేసుకొని నూనె వేడెక్కిన తర్వాత మనం ముందుగా వలిచి పెట్టుకున్న పావు కేజీ వెల్లుల్లి రెబ్బలు వేసి 2 నిమిషాలు కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. మరీ ఎక్కువ వేయించేసుకుంటే మనకి వెల్లుల్లిపాయలు అనేవి గట్టిగా అయిపోతాయండి. సో జాగ్రత్తగా 2 నిమిషాలు మీడియం ఫ్లేమ్లోనే కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కూడా అదే కళాయిలో అర కప్ వేరుశనగ నూనె వేసుకొని నూనె వేడెక్కిన తర్వాత 1 టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ మెంతులు, 1 టీ స్పూన్ జీలకర్ర, 3 తుంచి పెట్టుకున్న ఎండుమిర్చి, అర కప్ కరివేపాకు వేసుకొని తాలింపు పెట్టుకోవాలి. ఇప్పుడు దీనిలో పావు టీ స్పూన్ ఇంగువ వేసి ఒకసారి అంత బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వాలి. తాలింపు చల్లారేలోపు మనం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దానిలో ముప్పావు కప్ పచ్చికారం, రుచికి సరిపడా ఉప్పు, మేమైతే ఇక్కడ ముప్పావు కప్పు తీసుకున్నామండి. మీ టేస్ట్కి తగ్గట్టు మీరు తీసుకోండి. అలాగే మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న మెంతులు, ఆవాల పొడి, అలాగే అర కప్ నిమ్మరసం వేసుకొని మొత్తం అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలో మనం చల్లార్చి పెట్టుకున్న తాలింపును కూడా యాడ్ చేసుకొని మళ్ళీ అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి.
కలుపుకున్న తర్వాత మనం వేయించి పక్కన పెట్టుకున్న వెల్లుల్లిపాయలు వేసుకొని మళ్ళీ అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఆ పచ్చడంతా వెల్లుల్లిపాయలకి బాగా పట్టేలాగా గరిటెతో బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని కలుపుకున్న తర్వాత రోజంతా లేదా ఓవర్ నైట్ వదిలేసి నెక్స్ట్ డే చూస్తే మనకి ఈ విధంగా ఆయిల్ పైకి తేలి ఉంటుంది. దీన్ని బాగా కలుపుకున్న తర్వాత ఒక ఎయిర్టైట్ కంటైనర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని స్టోర్ చేసుకుంటే మనకి 6 నెలల పాటు పచ్చడి నిల్వ ఉంటుంది. దీనిని అన్నంలోకి నెయ్యితో సర్వ్ చేసుకుంటే అంతేనండి, మన హెల్దీ మరియు టేస్టీ వెల్లుల్లి నిల్వ పచ్చడి రెడీ అయిపోయినట్టే. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలపండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.